సావిత్రి గారికి ఎంత ప్రతిభ ఉందో అంతే ఇన్నోసెంట్ కూడా. గుడ్డిగా అందరినీ నమ్మేసే తత్వం ఆమె జీవితాన్ని తలకిందులుగా చేసింది. మొండి పట్టుదల కూడా జీవితంలో పెద్ద దెబ్బ కొట్టింది. భర్త జెమినీ గణేశన్ తనని మోసం చేయడం విషయంలో ఆమె తట్టుకోలేకపోయింది. దర్శకురాలిగా మారి, నిర్మాతగా మారి బాగా నష్టపోయింది. కొందరు రాజకీయ నాయకుల కుట్రలకు బలైంది. మొత్తంగా తన జీవితం విషాదంగా ముగిసింది. అయితే సావిత్రి చివరి రోజుల్లో తన చివరి కోరిక కోరిందట. ఓ జర్నలిస్ట్ వద్ద ఆ విషయాన్ని బయటపెట్టాడు. అప్పట్లో సీనియర్ జర్నలిస్టుగా ఉన్న నందగోపాల్ ఈ విషయాన్ని వెల్లడించారు. సావిత్రి గారు చివరి రోజుల్లో తాను చనిపోతే సమాధిపై ఏం రాయాలో ఆమె ముందే చెప్పారట. మరి ఆమె ఏం చెప్పిందనే విషయాన్ని చూస్తే. మరణంలోనూ, జీవితంలోనూ ఒక మహోన్నతమైన తార ఇక్కడ శాశ్వత విశ్రాంతి పొందుతుంది. ఇక్కడికి ఎవరు వచ్చినా సానుభూతితో కన్నీళ్లని విడవనవసరం లేదు. ఈ సమాజంలో ఎవరూ కూడా హీనంగా చూడకుండా మరణం లేని ఈ సమాధిలో నిద్రిస్తున్న మహా ప్రతిభకి చిహ్నంగా ఒక పూలమాలని ఉంచండి. ఇదే నాకు మీరిచ్చే గౌరవం అని సావిత్రి గారు కోరారట. మరి అది తన సమాధిపై రాశారా లేదా అనేది తెలియదు. కానీ ఆమె చివరి కోరిక ఇదే అని సీనియర్ జర్నలిస్ట్ నందగోపాల్ చెప్పినట్లుగా ఒక వార్త ప్రచారం అవుతుంది. ఇందులో నిజం ఎంత అనేది తెలియాల్సి ఉంది. సావిత్రి గారు మద్యానికి బానిసై అతిగా మద్యం తీసుకోవడం వల్ల కోమాలోకి వెళ్లి మరణించిన విషయం తెలిసిందే. సావిత్రి గారు చనిపోయినప్పుడు పెద్ద సెలబ్రిటీలు ఎవరూ ఆమెని కడసారి చూసేందుకు వెళ్ళకపోవడం విచారకరం.